మహిళా దినోత్సవ స్పెషల్ లంచ్ భోజనం కోసం ఏం చేసిందో చూద్దాం కానివ్వండి. ఇదే చిన్న గుంట గిన్నె, అదే డీస్లో ఈరోజు ఏంటంటే నా పెళ్ళాము వైట్ రైసు, దాంతోపాటు ప్రోటీన్ అంట ఈ పప్పు కానీ తింటే అది, దీంతోపాటు స్పెషల్గా ఈ పక్కన చూసారా కోడిగుడ్డు ఆమ్లెటు, చికెన్ గుండెకాయ, బాగా ఫ్రై చేసిన చికెన్ గుండెకాయ. ఇదనమాట ఈరోజు లంచ్ కోసం నాకు నా పెళ్ళాం చేసింది. ఇంతకీ ఈ పప్పులో ఉప్పు వేసిందో లేదో మీకు డౌట్ ఉన్నట్టుంది, అదే డౌట్ నాకు ఉండి అడిగా ముందరే. ఈరోజు కొద్దిగా ఉప్పు వేసిందంటలే. ఉప్పు ఏమాత్రం తక్కువైనా ఈ లివర్ ఉంటుంది కదా, అది లివర్ కాదులే, చికెన్ గుండెకాయ, దాంట్లో కొద్దిగా వేసిందంట. ఆ ఉప్పు ఈ ఉప్పు కలిసి సరిపోతుందో లేదో టేస్ట్ చేసి చూద్దాం. గుండెకాయ ఎదిరింది, పప్పు బ్రహ్మాండంగా ఉంది, కారం కొద్దిగా ఎక్కువ తగులుతుంది నోటికి. మొత్తానికైతే అదను కొట్టే వంటలు చేసి పెట్టింది. అట్నే కొద్దిగా ఆమ్లెట్తో కూడా తిందాం. ఆమ్లెట్ ముక్క, ఆమ్లెట్ ముక్కతోటి పప్పు కూరతో పాటు గుండెకాయ, కోడి గుండెకాయ, బాగుల్ల ముద్ద. ఈ ముద్దను కూడా సపక మంది తిందాం. కాంబినేషన్ అదిరిందబ్బా. కోడి గుండెకాయ, కోడి గుడ్డు, తెల్లన్నంలో మంచి కారం దిట్టంగా తగిలించిన పప్పు, ఉప్పు కూడా, పప్పులో ఉప్పు కూడా. కానీ తినే క్వాంటిటీ ఉంటుంది, తినే మనం అన్నం ఎంత అన్నం, ఇదిగో ఇంత మొటికంత అన్నం, ఇంత గొద్దు డీసులో చిన్న గుంట గిన్నెలో తిన్నాం. అది సంగతి. ఈరోజు వంట అయితే అదిరిపోయింది. మహిళల దినోత్సవ ప్రత్యేకం, మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.